అందరు రాష్ట్రం ఇచ్చిన వాగ్దానాలని చూసా చెప్పని ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ గారు మీరు చాలా గర్వంగా తెలియజేస్తున్నారు ఎందుకు చెప్తున్నా అంటే మాట ఇవ్వడం వేరు నెలవర్చం వేరు మాటిచ్చిన ప్రతి సంక్షేమ పథకం పేదల అందాలని ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన జరిగింది అంతేకాని గతంలో ఉన్న జనభూ కమిటీ చెప్పాలి నాయకులు చెప్పాలి తెలుగుదేశం వాళ్ళు ఉన్న చెప్పాలి పరిస్థితి పక్కన పెట్టి అన్ని సంక్షేమ పథకం ఎలిజిబుల్ ఉన్న వారందరికీ ఒక వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు ఆ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ పథకాలు నేరుగా మీకు అందించిన ఘనత జగన్మోహన్ గారి మరోసారి విడుదల చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు బాల కార్మికులు చిన్న చిన్న హోటల్ గా ఇటక బట్టీల్లోనో తెలు కాడ పాలేర్లుగానో పెట్టే తల్లి పడే మనోవేదనని అర్థం చేసుకున్న నాయకుడు ఒకడు వస్తాడని మనం అనుకోలేదు వచ్చాడు అమ్మఒడి ఇచ్చాడు ఔషధం అమ్మఒడి పాల కార్మికుడు లేడు అమ్మల ఇళ్లలో పిల్లల చదువుల కోసం పద్నాలుగు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి ఒక సంస్కర్త కాదా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచించండి అందుకే అంటారు నలబై ఐదేళ్లొస్తే అమ్మకి డబ్బులు అవసరం అరవై ఏళ్ల వయసులో ఖర్చు పెరిగేది ఆ తల్లికి చేయోగిస్తున్నాడే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంస్కర్త కాదా మహిళా జగన్ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీ అందరి ద్వారా అడుగుతా ఉన్నాయి అని చెప్పి మనందరి ముందు నిలబడిన ఏకైక వ్యక్తి మన జగనన్న ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనల్ని వదిలిపెట్టలేదు ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో మనమందరం కూడా జగనన్నని నమ్మి ఓటేసామన్న నమ్మకంతోనే అభిమానంతోనే విశ్వాసంతోనే ఈ రోజున మనందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందిస్తున్నారు ఈ రోజున మేము డయాస్ మీద నిలబడి మంది మాట్లాడుతున్నామంటే దానికి కారణం జగన్ తీసుకున్న నిర్ణయం ఈ సామాజిక న్యాయం మరి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా రిజర్వేషన్స్ కల్పించాలని నిర్ణయం తీసుకున్నారో దాన్ని అమలు చేసిన మొదటి ముఖ్యమంత్రి మన జగన్ చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను ఈ రోజున మరి నేను ఇక్కడ ఒక హోమ్ మినిస్టర్ స్థానంలో నిలబడి మీద మాట్లాడుతున్నానంటే ఇంతకన్నా ఉదాహరణ ఏముంటుంది చెప్పండి